ప్రస్తుతం మనం సాహో రకం టమాటా సాగు చేస్తున్న రైతు యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి రైతు గుంటపల్లి అప్పారావు గారి దగ్గరికి రావడం జరిగింది. వారి యొక్క అనుభవాలని మనం ఈ సాహో టమాటా అనుభవాలను తెలుసుకుందాం. సార్, మొత్తం ఎన్ని ఎకరాలు సార్ మనకి ఇది వేశారు?
అర ఎకరా వేసామండి.
అర ఎకరాలోని saaho tomato రకం మీరు వేయడం జరిగింది.
వేసామండి.
ఇది అర ఎకరా కంటే మరి మామూలుగా మనం ఏదైనా దిగుబడుల అంచనాకైనా ఏదైనా సరే ఒక ఎకరా లెక్కలో తీసుకుంటారు కాబట్టి రైతు సోదరులు ఒక ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు సార్? ఇది
వస్తుందండి, నలభై టన్నులు అలా వస్తుందండి.
సుమారు ఒక నలభై టన్నుల వరకు వచ్చే అవకాశం ఉంది.
వస్తుంది వస్తుంది.
మీకు ఒక ఎకరాకి పెట్టుబడి ఎంత అయింది సార్? ఇది ఒక లక్ష ఇరవై వేలు వరకు.
లక్ష ఇరవై వేలు అయింది.
అంటే మొత్తం మనం విత్తనం వేసిన దగ్గర నుంచి మొత్తం లాస్ట్ చివరి వరకు కాయ కోత అన్ని వరకు కూడా లక్ష ఇరవై వేలు అయ్యింది.
చివరి వరకు కోత వరకు లక్ష ఇరవై వేలు అయింది, ఇరవై వేలు అయింది.
మనకు వచ్చే రాబడి ఎంత రావచ్చు సార్ ఒక ఎకరాకి?
మూడు మూడు లక్షలు దాటుతుందండి.
మూడు లక్షల రూపాయల వరకు రాబడి రావచ్చు.
అవుతుంది.
ఇప్పుడున్న టమాటా కేజీ రేటు ప్రకారం ఒక ఇరవై నుంచి ముప్పై మధ్యన ఉంటేనే మూడు లక్షల వరకు రాబడి రావచ్చు అని చెప్తున్నారు.
ఓకే.
అదే ఒకవేళ ఇంకా టమాటా రేట్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉండి ఉన్నది. దీన్ని మీరు డ్రిప్ ద్వారా కదా సార్ మొత్తం సాగు, మొత్తం ఈ ఫెర్టిలైజర్ ఎరువులన్నీ కూడా అన్నీ డ్రిప్ ద్వారా, ఎన్పీకే ఎరువులు కానీ అన్నీని.
డ్రిప్ ద్వారానండి. మొత్తం అన్ని డ్రిప్ ద్వారా, అన్ని డ్రిప్ ద్వారా అన్నీ.
స్ప్రేయింగ్ ఎలా చేసేవారు సార్ దీనికి?
వారానికి ఒకసారి చేస్తామండి.
ఖచ్చితంగా వారానికి ఒకసారి పురుగులు తెగులు సంబంధించిన మందులన్నీ ప్రతివి కూడా వారానికి ఒకసారి కంపల్సరీ చేయడం జరిగింది.
వారానికి ఒకసారి, వారానికి ఒకసారి
మన కాయ సైజు కూడా పెద్ద కాయ వస్తుంది కదా సార్ ఇది.
వస్తుంది.
నెక్స్ట్ సార్, ఈ సాహో రకంలోనే ఇంకొక స్పెషల్ ఏంటంటే వంగ యొక్క కిందన మొదలు వంగ మీద ఈ టమాటా అంటు కట్టడం అనేది జరిగిందనేసి అని అంటారు.
వంగ మీద అంటు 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 జరిగింది.
దానివల్ల ఏంటంటే మనకి ఈ మొక్క అనేది ఎక్కువ కాలం
ఎక్కువ కాలం ఆరు నెలలు ఉంటుందండి.
ఆరు నెలల పాటు మొక్క ఉంటుందని కూడా రైతులు ఏడు నెలల వరకు కూడా ఉంటుంది అనేసి చెప్తాం జరుగుతుంది.
ఇంకా శుభ్రంగా చేసుకుంటే ఏడు నెలల వరకు ఉంటుంది.
నెక్స్ట్ ఇంకోటి ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి ఈ వర్షాలు ఇలాంటి మొదలైన కారణాల వల్ల మొక్కలు టమాటా మొక్కలు చనిపోతాయి నీరు ఎక్కువైతే.
చచ్చిపోతాయి చచ్చిపోతాయండి.
కానీ వంగకి అంటు కట్టడం వల్ల ఏంటంటే మొక్క చావకుండా ఉంటుందని కూడా చెప్తున్నారు.
వంగ అది చవలదు, చవనదు,
ఇది ఎన్ని రకాలు మనకి సాహో రకంలోనే ఉండడం వల్ల రైతులందరూ కూడా ఈ రకాన్ని సాగు చేయడానికి ఇష్టపడుతున్నారు కూడా చెప్తున్నారు. కానీ ఇది నేల మీద పాకించడానికి ఏమైనా పనికి వస్తుంది సార్? ఇది నేల మీద పాకించడానికి అయితే పనికిరాదు.
పనికిరాదండి, పనికిరాదండి, పనికిరాదు.
ఈ తాడుకట్టు తాడుకట్టు ద్వారా అయితే పండుతుంది కానీ నేల మీద అయితే పనికిరాదు.
తాడు కట్టి బాగుంటుంది, పండుతుంది. నేల మీద నాటు మొక్క వేసుకోవాలండి.
నేల మీద అయితే నారు మొక్క వేసుకోవాలి.
నాటు మొక్కే.
నెక్స్ట్ ఇది ఖచ్చితంగా డ్రిప్ ఉంటేనే కదా సార్ అవుతుంది.
డ్రిప్ ఉండాలండి, పనిచేయదు.
డ్రిప్ లేకపోతే మనకి ఇది సాగు పనికిరాదు. ఇప్పుడు మనకి మార్కెటింగ్ ఎలా ఉంది సార్? ఇది వాళ్ళే వచ్చి కొనుక్కు పట్టుకెళ్తున్నారా?
నాలుగు పట్టుకెళ్ళిపోతారండి, వస్తారండి, పట్టుకెళ్తారు.
డైరెక్ట్గా వాళ్ళు వస్తారు సార్ మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు పట్టుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కేజీలు లెక్క సార్, కేజీలు లెక్క?
ఆ కేటీలు లెక్క పాతి కేజీలు.
కేటీ ఎన్ని కేజీలు పడుతుంది సార్? పాతి కేజీలు కేటు. మనకి ఇప్పుడున్న రేట్ ప్రకారం ఎంత ఉంది సార్ పాతి కేజీలు?
ఇప్పుడైతే ఏడు యాభై ఇప్పుడు.
ఏడు యాభై ఉంది ఇప్పుడున్న రేట్ ప్రకారం.
అది నార్మల్‌గా ఇంకా రేట్ ఎక్కువుంటే ఒక వెయ్యి రూపాయలు, పన్నెండు వందల వరకు కూడా ఉండొచ్చు.
ఏ టైంకి మారుతుంది, ఏ టైంకి పెరుగుతుంది చెప్పలేమండి.
అవును సార్. హ్మ్.
మొన్న అయితే ఎనిమిది యాభై, ఇప్పుడు ఏడు యాభై.
ఎనిమిది యాభై కూడా రేటు. హ్మ్. ఒక్కోసారి నాలుగు వందలకి వచ్చే రోజులు కూడా కూడా ఉంటాయి కదా సార్.
మళ్ళీ ఇందాక ఫోన్ చేశారు ఐదు యాభై,
ఇప్పుడు ఐదు యాభై రేటు. ఆ! ఈ రోజు రేటు ఐదు యాభై.
రేపు కొయ్యమన్నారు.
ఆ! హ్మ్. దీనికి మరి తెగుళ్ళు ఎక్కువ ఏమైనా వస్తాయి సార్ ఈ రకంగా లేకపోతే?
తెగులు వస్తాయండి మరి, ఎందుకు వారానికి డైలీ డైలీ మందులు కొట్టాలండి, కొట్టాలి.
హ్మ్. వారానికి కంపల్సరీ మందులు కొట్టాలి. తెగుళ్ళు అనేవి మరి ఎక్కువ వచ్చే రకమే. కాకపోతే మందులు కొట్టుకుంటేనే మరి దీన్ని కాపాడుకోవచ్చు.
అలా మనిషి తిరగాలి మరి తోటలోనే.
అవును సార్. ఇంకోటి ఏంటంటే సార్, ఈ ఈ తాళ్ళు తో పాటు ఎండు పొలాలు కూడా తీసేస్తే మళ్ళీ చిగురు వస్తుంది అనేసి అని అంటున్నారు. అది ఎంతవరకు?
రాదండి
ఏమైనా చిగురు వచ్చే అవకాశం అయితే ఏమి ఉండదంటారా?
చిగురు రాదు, ఎందుకంటే కొండ దగ్గర కదండి, ఆ వీటి మాడిపోతుంది
అవును. హుహు. హీటు కొండ మనకి ఈ కొండ దగ్గర ఉండడం వల్ల హీటు వల్ల.
దగ్గర వల్ల.
Okay sir.
అక్కడ ఏంటంటే మొన్న ఉడిచినట్టే ఉందండి తోట, అది ఇది ఒకసారి ఉడిచాం మళ్ళీ.
హ్మ్. హ్మ్. అక్కడ ఉండేది మాత్రం పచ్చగా ఉంది తోట.
పచ్చగా ఉంది.
హ్మ్. ఓకే సార్, అయితే మీ అనుభవాలన్నీ చెప్పినందుకు చాలా ధన్యవాదాలు.